ఆర్టీసీ ఉద్యోగులు, ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు తమకు ప్రభుత్వం నుండి అందించాల్సిన బకాయిలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తూ కుప్పం పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ విశ్రాంత ఉద్యోగులుగా ఉన్న వారికి ప్రభుత్వం ప్రతి నెల ఒకటవ తారీఖున పెన్షన్ అందించేలా చర్యలు తీసుకోవాలని, అలాగే పీఆర్సీ బకాయి సొమ్మును చెల్లించడంతో పాటు పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. అనంతరం ఆర్టీసీ ఉద్యోగులు మాట్లాడుతూ తాము కోరుతున్న న్యాయమైన కోరికలను వెంటనే ప్రభుత్వం నెరవేర్చాలని డిమాండ్ చేశారు.
ఉద్యోగులకే మేలు చేకూరుతుంది. ఎందుకంటే దాదాపుగా మేము చేరిన తర్వాత ఇప్పుడు రిటైర్డ్ అయ్యే స్టేజ్ పది సంవత్సరాల వారికి మీరు జీపీఎస్ ఇచ్చినా సిపిఎస్ ఉందో ఏమంటే ఇప్పుడు పరిస్థితి ఆర్టీసీ దాదాపుగా పది సంవత్సరం పదహైదు సంవత్సరాలు రిక్రూట్మెంట్ లేదు. ఇప్పుడు చే చిన్న పరిష్కారం చేశారు. సిపిఎస్ కావాలన్నా ఓల్డ్ పెన్షన్ కావాలన్నా ఓల్డ్ పెన్షన్ మారలేదు. ఐఆర్ఆర్స్ అనేది ఒకటి తెచ్చిన మా ఆర్టీసీలో ఇచ్చిన ప్రయాణికులకు కానీ ఇటు ప్రయాణికులకు కానీ ఇటు ఏ ఏ ఏ ఒక్కరికి కానీ చాలా ఇబ్బంది కలుగుతుంది కాబట్టి అప్పటికప్పుడే పిలిపించి మీ సమస్యలు ఏమున్నాయి.
మీ భయానికి మమ్మల్ని అడుగు పెట్టడానికి కూడా సాహసం సాహసం.